ఎన్ని వన్లు ఉన్నాయి? రెండు రెండు వన్లు ఉన్నాయి. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. రెండు లక్షల పదివేలు చెప్పి ఒకటి తొంభై చెప్తున్నారంట. మరి దానికైతే వ్యాపారం అయితే అడుగుతున్నారు. మరి చాలామంది గుమిగూడినారు. గుమిగూడిన వాళ్ళల్లో అడగరు, ఒక్కరే అడుగుతారు. యాభై ఐదు, one lakh fifty five thousand అడుగుతున్నారు. మరి ఆయన వచ్చేసి ఫైనల్గా వచ్చేసి seventy eight thousand, one lakh seventy eight thousand అయితే చెప్తున్నారు. మనమైతే నడుస్తూనే ఉంది.
నాలాగా నీలాగా తోలుకుపోయి ఎవరు తక్కువ వస్తే ఆనే రెండు వేలు మూడు వేలకు తీసుకుందామని టేకు మా ఇల్లు ఇంకా ఎవరు రాకపోయారు అనుకో, అయ్యో రెండు వేలు ఇచ్చి పెట్టి
అట్లా ఏం చెప్ప మాట ఏంటో
ఒకటి వచ్చేసి పని లేచలేదు, ఒకటి వచ్చేసి పని లేచింది ఇప్పుడిప్పుడే.
ఒకసారి కానీ
ఇక్కడ ఈ జతతో పాటు పక్కల ఈ జత ఒక వ్యాపారం అయితే నడుస్తుంది. పక్క పక్కనే వ్యాపారాలు అయితే నడుస్తున్నాయి.
యాభై పడదు, ఒకటి యాభై. ఏమన్నా అమ్మేదంటే ఇప్పుడే చెప్పు.
అడుగరా నువ్వు, అడుగు అడుగు.
మన యాభై అన్నాము, అరవై లోపల ఏమన్నా అంటావా?
రాదు రాదు, అరవై లోపల రాదు, రాదు
లోపల చెప్పు, అరవై లోపల. ఐదు పెట్టుకో, ఏం తిరిగి తిరిగి
రా రా
కడే బొమ్మలా.
ఈ మధ్యన లక్ష కడతానన్నా. పోతాం పోతాం నాడు.
జత వచ్చేసి మరి మొత్తానికైతే సెల్లింగ్ అయితే అయిపోయింది. One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలకైతే సేల్ అయిపోయింది.